హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ dheevya Alluri. ఈరోజు నేను ఒక మంచి ప్రిడిక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రిడిక్షన్ అనేది ఎవరిళ్ళలో అయితే చదువుకునే పిల్లలు ఉంటారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది కూడా అమావాస్య రోజు చేయాలి. రేపు మార్నింగ్ అమావాస్య స్టార్ట్ అవుతుంది, ఎల్లుండి మార్నింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. సో మీరు రేపు కానీ ఎల్లుండి కానీ ప్రిడిక్షన్ చేయొచ్చు. ఒకవేళ కుదరలేని వాళ్ళు మీ ఇష్టం, నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ ఎప్పుడు అమావాస్య వస్తే అప్పుడు చేయొచ్చు. బట్ ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇది చదువుకు సంబంధించిన విషయము. మీకు తెలుసు, ఈ ఇయర్ అకాడమిక్ అయ్యేటప్పటికి ఈ రెమెడీ చేస్తే కనుక ఎవరైతే పిల్లలు చదువులో వెనకబడి ఉంటారో, ఎన్నిసార్లు చదివినా వాళ్ళకు గుర్తుండదో, అలాంటి వాళ్ళకి ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రోజుల్లో పిల్లల చేత చదివించడం అనేది చాలా కష్టమైపోతుంది, మీకు తెలుసు కూడా. ఎందుకంటే పిల్లలు అనేవాళ్ళు టీవీలకి మొబైల్కి అడిక్ట్ అయిపోయారు. వాళ్ళ చెవులు, వాళ్ళ కళ్ళు ఎప్పుడు చూసినా టీవీ స్క్రీన్ లేదా మొబైల్ స్క్రీన్కి అతుక్కుపోయి ఉంటుంది. మీరు ఎన్నిసార్లు అయినా సరే వాళ్ళ పేరు పెట్టి పిలవండి, నాన్న, చిన్ను, బుచ్చి, చిచ్చు, కొండ అనుకుంటా. ఎంత పిలిచినా కూడా వాళ్ళ చెవులకి మీ పిలుపు ఎక్కదు, వాళ్ళ కళ్ళు కూడా వెనక్కి తిరిగి కూడా చూడవు. అవునా కదా? మీకు కోపం వస్తుంది, నాలుగు కొడతారు కూడా. సో తర్వాత మీరే బాధపడతారు. సో మనం ఇలా కొట్టడం వలన వాళ్ళు మొండిగా కూడా అయిపోతారు, కానీ మన మాట మాత్రం వినరు. సో ఇలాంటి పిల్లల్ని మనం కొట్టడం కంటే కూడా ఏదైనా ఒక చిన్న రెమెడీ చేస్తే వాళ్ళు మంచిగా ప్రయోజకులు అవుతారన్నప్పుడు ఆ రెమెడీ చేసుకోవడమే బెస్ట్ కదా. ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకుంది అండ్ ఒక్కసారి చేస్తే సరిపోతుంది కూడా. మనం ఊరికూరికే పదే పదే కూడా చేయనవసరం లేదు. ఈ రెమెడీ అనేది అమావాస్య రోజు చేయాలి. అది కూడా నదీ పరివాహక ప్రాంతం అంటే తెలుసు కదా, ఎక్కడైతే నదులు, ఎట్లా నదులు లేకపోయినా పారే నీరు ఎక్కడ ఉంటుందో అక్కడ, పారే నీరు ఎక్కడ ఉంటుంది అయితే నదులు లేదా కాలువలు అంతే కదా, ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఇది ఎర్లీ మార్నింగ్ చేయాలి. సూ అంటే ఇది బ్రహ్మి ముహూర్తం అప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా చాలా మంచిది. బ్రహ్మి ముహూర్తంలో స్టార్ట్ చేయాలి, సూర్యోదయం కంటే ముందు అయిపోవాలి. సో మీరు ఏం చేస్తారంటే వన్ నాట్ ఎయిట్ సరస్వతి ఆకులు తీసుకోండి. ఒకవేళ వన్ నాట్ ఎయిట్ కుదరకపోతే fifty four, twenty one, three మీ ఇష్టం, త్రీ కూడా తీసుకోవచ్చు. బట్ త్రీ ట్వంటీ వన్ అలా తీసుకుంటే ఏమవుతుందంటే ఈ రెమెడీ రెండు మూడు సార్లు చేయాల్సి ఉంటుంది. అదర్వైజ్ వన్ నాట్ ఎయిట్ తీసుకుంటే ఒక్కసారి సరిపోతుంది. ఇది తల్లిదండ్రులు కూడా చేయొచ్చు, అంటే పిల్లల చేతే చేయించాలి. బట్ ఈ ఆకులు తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఓం హ్రీం సరస్వతి నమః అని ఆ ఆకు మీద తేనెతో రాయాలి. ఇది తల్లిదండ్రులు చేయొచ్చు, లేదంటే మీకు ఎవరైనా మంచి గురువులు ఉన్నారనుకోండి వాళ్ళ చేత కూడా చేయించవచ్చు. అయితే కానీ గురువు చేత చేయించితే ఏంటంటే ఫలితం చాలా బాగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు నిరంతర సాధకులు, అంటే ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు, మనలా కాదు. గురువులు అనేవాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా నిరంతరం ఏదో ఒకటి సాధన చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళతో చేయింపిస్తే పిల్లలకి తొందరగా ఇంకా మంచిగా వస్తుందన్నమాట. అంటే వాళ్ళ ఆశీర్వాద బలం వల్ల పిల్లలు ఇంకా తొందరగా ఆ ఫలితం వస్తుంది, పిల్లలకి తొందరగా ఫలితం వస్తుంది. సో గురువు చేత కూడా చేయించవచ్చు, లేదా మీరైనా చేయండి, తప్పేమీ లేదు. సో వన్ నాట్ ఎయిట్ కానీ fifty four twenty one three కూడా తీసుకోవచ్చు అని చెప్పాను కదా. సో కానీ త్రీ తీసుకుంటే ఒక్కసారి వల్ల ఆ ఫలితం రాలేదనుకోండి, ఇంకోసారి చేయండి, ఇంకోసారి, అలా రెండు మూడు సార్లు చేయాల్సి ఉంటుంది. ఓం హ్రీం సరస్వతే నమః అని ఆకు మీద తేనెతో రాయాలి. రాసిన తర్వాత పిల్లల చేత అది నాకిపించాలి. నాకిపించిన తర్వాత పిల్లల చేతనే ఆ ఆకులన్నీ నీళ్ళల్లో వదిలించాలి. అంటే నీళ్ళలో విడిచేయాలన్నమాట ఆకుల్ని. ఆ వన్ నాట్ ఎయిట్ ఆకుల్ని పిల్లల చేత నీటిలో వేపియాలి, పారే నదిలో వేపియాలి. దీనివల్ల పిల్లలు చదువులో చాలా మంచిగా ఉంటారు. ఒక్కసారి చదవనే వాళ్ళకి గుర్తుంటుంది. చాలామంది పిల్లలకి ఎన్నిసార్లు చదివినా గుర్తుండదు కదా. ఈ రెమెడీ చేసిన తర్వాత వాళ్ళు ఒక్కసారి చదవగానే అన్నీ గుర్తుంటాయి, చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. కొంతమంది పిల్లలు ఉంటారు, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చదువుతారు, బుక్ని ఈ చివర ఈ ఈ చేతి ఇటు ఇసిరేస్తారు, అటు సైడు అటు సైడు పెన్ ఇసిరేస్తారు, పరిగెడతారు బయటికి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చదువుతారు, అమ్మ నేను చాలాసేపు నుంచి చదువుతున్నాను అమ్మ, ఇంక వెళ్ళిపోతున్నాం ఆడుకోవడానికి అంటారు. సో మీరు ఈ రెమెడీ చేసిన తర్వాత వాళ్ళు మంచి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఓకేనా? చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. సెకండ్ వన్ వచ్చి ఒక్కసారి చదవగానే వాళ్ళకి మంచిగా మైండ్లోకి ఎక్కుతుంది. ఇంతకు ముందర ఎన్నిసార్లు చదివినా బ్రెయిన్కి ఎక్కలేనిది అప్పుడు వన్ టూ టైమ్స్ చదవగానే మంచిగా బ్రెయిన్కి ఎక్కుతుంది. ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది, అదేంటో తెలుసా? వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత ఏ ఫీల్డ్ అయితే ఎంచుకుంటారో ఆ ఫీల్డ్లో వాళ్ళు టాపర్స్ అవుతారు. అంటే సపోజ్ వాళ్ళు డాక్టర్ ఫీల్డ్కి వెళ్ళారనుకోండి, ఒక ఫేమస్ డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ ఫీల్డ్కి వెళ్ళారు, ఒక ఫేమస్ ఇంజనీర్ అవుతారు. అలా వాళ్ళు ఏ ఫీల్డ్ అయితే ఎంచుకుంటారో ఆ ఫీల్డ్లో వాళ్ళు చాలా టాపర్స్ అవుతారనమాట. సో అంటే చదువు పరంగా, ఆరో హెల్త్, చదువు పరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా వాళ్ళు సెటిల్ అవుతారు. నిజం చెప్పండి, పిల్లల్ని కొట్టడం, తిట్టడం, అరవడం కంటే ఈ చిన్న రెమెడీ చేయడం బెస్ట్ కదా. ఒక్కసారి చేసి చూడండి, పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, ఏమి కాదు. ఒక్కసారి చేయడం వలన వచ్చే నష్టం కూడా లేదు, మంచి పనే కదా. తేనె ఆరోగ్యానికి మంచిదే. ఏ మీకు తెలుసు నదీ పరివాహక ప్రాంతం అంటే మన తెలంగాణ ఏపీలో కూడా నియర్ బై అందరి దగ్గర ఉంది. ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లోపలే ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర కూడా నదీ పరివాహక ప్రాంతం ఏదో ఒకటి ఉంది. అదేం పెద్ద విషయం కాదు. మీకు తెలుసు నదీ పరివాహక ప్రాంతం అంటే దగ్గర దగ్గర మనకు ఉన్న మంచిది ఏంటంటే మీకు బాసర దగ్గర ఉంది, అక్కడ ఇది విజయవాడ ఉంది, చాలా ఉన్నాయి. సో ఏదైనా ఒక ప్లేస్ తీసుకోండి, మంచిగా రెమెడీ చేయండి. ఒక్కసారి చేయడం వల్ల వచ్చే నష్టం కూడా లేదు. నేను ఊరికూరికే చేయమని కూడా చెప్పలేదు, ఒక్కసారి చెప్పాను. ఒక్కసారి చేసి చూడండి. పిల్లల్ని అనవసరంగా కొట్టొద్దు, తిట్టొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు, ఓకేనా? ఎందుకంటే అందరి పిల్లలు ఒకలాగా ఉండరు. కొంతమందికి చాలా నాలెడ్జ్ ఉంటుంది, ఒక్కసారి చదవగానే ఏదైనా బుర్రకెక్కుతుంది, చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది, చదువుతూనే ఉంటారు. కొంతమంది చదువు మీద చాలా శ్రద్ధ ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో ఉండలేని వాళ్ళని కొట్టడం కంటే, బాధ పెట్టడం కంటే ఇది ఒక చిన్న రెమెడీ చేయండి, ఓకేనా?
ఈ రెమెడీ చేసి చూడండి, మీ పిల్లలు ఖచ్చితంగా బుద్ధిమంతులు అవుతారు, మీ మాట వింటారు, బాగా చదువుకుంటారు, సరిపోతుంది, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? ఉంటాను మరి, గుడ్ నైట్.